అమరావతి రాజధానికి సంబంధించి మాస్టర్ ప్లాన్ అండి విస్తరణ, కొత్తగా హద్దులు, వాటి విషయంలో కీలక నిర్ణయం సిఆర్డిఏ మరియు కూటమి ప్రభుత్వం కలిసి తీసుకోబోతోంది. అమరావతి కేంద్రంగా కీలక నిర్ణయాలు జరుగుతూ ఉన్నాయి. రెండో విడత భూ సమీకరణ సమయంలో సిఆర్డిఏ కొత్త ప్రణాళికలు అయితే అమలు చేస్తూ ఉంది. షెడ్యూల్ ప్రకారం నిర్మాణాల ప్రక్రియను పూర్తి చేసేందుకు కసరత్తు కొనసాగుతూ ఉంది. ఇదే సమయంలో రాజధాని మాస్టర్ ప్లాన్ విస్తరణగా దిశగా ఆలోచన జరుగుతూ ఉంది. ల్యాండ్ పూలింగ్ విస్తరణపై పెరగడంతో విస్తరణ పెరగడంతో దీనికి అనుగుణంగా మాస్టర్ ప్లాన్లో అవసరమైన గుర్తించారు. మాస్టర్ ప్లాన్ ఖచ్చితంగా కావాలని గుర్తించారు. దీంతో కొత్త హద్దులు ఖరారు చేస్తూ మాస్టర్ ప్లాన్ విస్తరణ కోసం సిఆర్డిఏ ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నట్టు సమాచారం. అమరావతిలో రెండో విడత ల్యాండ్ పూలింగ్ ప్రక్రియ అయితే త్వరితగతిన కొనసాగుతూ ఉంది. ఇందుకు అనుగుణంగా సిఆర్డిఏ రాజధానికి కొత్త హద్దులు, ఆ మేరకు మాస్టర్ ప్లాన్ విస్తరణకు నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు. ఈ మేరకు తుది కసరత్తు చేస్తూ ఉన్నారు. రెండో విడత భూ సమీకరణ ప్రక్రియ ముగిసిన తరువాత మాస్టర్ ప్లాన్ విస్తరణకు సంబంధించిన ప్రక్రియను ప్రారంభించబోతా ఉన్నారు. నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల పొడవైన అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకు ఇప్పటికే గెజిట్ నోటిఫికేషన్ని విడుదల చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. దీనికి తోడు ఇన్నర్ రింగ్ రోడ్డు నిర్మాణం చేపట్టబోతా ఉన్నారు. అయితే ప్రస్తుతం ఉన్న మాస్టర్ ప్లాన్ను విస్తరించాలనే ఆలోచనలో ఉన్నట్లు ఇటీవల మంత్రి నారాయణ గారు వెల్లడించడం జరిగింది. ప్రస్తుతం ఉన్న రోడ్లను రెండో దశ పూలింగ్ ప్రాంతానికి విస్తరించుతున్నామని, వీటిని ఔటర్ రింగ్ రోడ్డుకు అన్ని వైపులా కలిపేలా ప్లానింగ్ ఉంటుందని చెప్పారు. మొత్తానికి తాజాగా ప్రతిపాదనల మేరకు తూర్పున పదహారవ నెంబర్ జాతీయ రహదారి హద్దుగా, దక్షిణం పడమట ప్రాంతంలో ఔటర్ రింగ్ రోడ్డు, ఉత్తరాన కృష్ణానది ప్రాంతం మధ్యలో పూర్తిగా ప్లానింగ్ ఏర్పాటు చేస్తామని మంత్రి గారు అయితే వెల్లడించడం జరిగింది. దాదాపుగా సిఆర్డిఏ రీజియన్ ప్రాంతం మొత్తం సమగ్ర ప్లానింగ్ పరిధిలోకి వస్తుంది. ప్రస్తుతం సిఆర్డిఏ ప్రాంతము సుమారుగా ఎనిమిది వేల మూడు వందల యాభై రెండు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం ఉంది. అంటే సుమారుగా ఇరవై లక్షల ఇరవై పాయింట్ ఎనభై ఎనిమిది లక్షల ఎకరాలకు విస్తరించి ఉంది. దీనిలో కనీసం మూడు లక్షల ఎకరాలు పరిధిలోకి రాజధాని ప్లానింగ్ ఏరియా పెరుగుతుందని అంచనాగా వేస్తా ఉన్నారు. ప్రస్తుతం పదహారవ నెంబర్ జాతీయ రహదారికి ఈ త్రీ ఈ ఫైవ్ రోడ్లను కలవనున్నారు. ఈ త్రీ రోడ్డును రెండో దశ ల్యాండ్ పూలింగ్ పరిధి వరకు తీసుకొచ్చే విధంగా ఆలోచన చేస్తూ ఉన్నారు. సమీకరణ ప్రాంతంలో రోడ్డు కనెక్టివిటీ పూర్తి చేసిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించబోతా ఉన్నారు. పనిలో పనిగా మొత్తం ఔటర్ రింగ్ రోడ్డుకు అనుసంధానం చేయాలని భావిస్తూ ఉన్నారు. కాగా inner ring road, outer ring రోడ్డుకు మధ్యలో అభివృద్ధికి అవసరమైన ప్లానింగ్ చేయాలని తొలుత మాస్టర్ ప్లాన్ ఖరారు వేళ నిర్ణయించారు. రాజధాని చుట్టుపక్కల ఏడు ప్రాంతాల నుంచి పారిశ్రామిక, వాణిజ్య కేంద్రాలు గుర్తించారు. రింగు రోడ్లను కూడా వాటిని దృష్టిలో పెట్టుకునే ప్లాన్ చేశారు. గుడివాడ, గుంటూరు, తెనాలి, సత్తెనపల్లి, కంచికచర్ల, కంకిపాడు, ఉయ్యూరు పరిసరాల్లో ప్రత్యేక అభివృద్ధి కేంద్రాలను ఏర్పాటు చేయాలనేది అప్పటి ప్రతిపాదన. ఎలక్ట్రానిక్ ఉత్పత్తుల కేంద్రంగా గుడివాడ, ఆహ్లాద పర్యాటక ప్రాంతంగా తెనాలి, లాజిస్టిక్ కేంద్రంగా గన్నవరం ప్రాంతాలను అప్పట్లో ప్రతిపాదించారు. ప్రస్తుతం మాస్టర్ ప్లాన్ రూపొందించాలనే మంత్రి ప్రకటన నేపథ్యంలో ఇప్పుడు కొత్తగా ఎలాంటి ప్రతిపాదనలు చేస్తారా అనేది ఆసక్తికరంగా మారుతుంది. ఇక ముందు ముందు అమరావతి విషయంలో ఏదైనా అప్డేట్ వస్తే నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.